అక్కినేని వారసుడిగా జోష్ మూవీతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు నాగచైతన్య. ఈ సినిమాతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. 2017లో samanthaని ప్రేమించి పెళ్లి చేసుకుని విభేదాల కారణంగా వీళ్ళిద్దరూ 2021లో విడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా సోషల్ మీడియాలో బాగా హాట్ టాపిక్గా మారింది నాగచైతన్య అలానే sobhitaల ఎంగేజ్మెంట్. వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత నాగార్జున గారు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే sobhita నాగచైతన్యాలు తమ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని అన్సీన్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అలానే sobhita వాళ్ళ చెల్లి అయిన samantha కూడా కొన్ని అన్సీన్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. తను షేర్ చేసుకున్న ఫొటోస్లో అక్కినేని అమల గారు, నాగచైతన్య, నాగార్జున గారు, అఖిల్ అలానే sobhitaల ఫొటోస్ బాగా నెటిజన్స్ని ఆకట్టుకుంటున్నాయి. అలానే నాగచైతన్య అమ్మగారి ఫొటోస్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ షేర్ చేసుకుంటూ 2022 to infinity అంటూ షేర్ చేసుకుంది sobhita చెల్లి samantha. అయితే.